నమస్కారం. ఇప్పుడు అందరూ చూస్తున్నారు, పాపం వాళ్ళిద్దరిని విడదీసేశారట. ఎవరిద్దరినంటే అఘోరి, Sri Varshini. ఈ Sri Varshini అఘోరీలని ఎవరు విడదీశారు? Sri Varshini వాళ్ళ పేరెంట్స్ సైడ్ నుంచి వచ్చి విడదీశారని చెప్తున్నారు. అసలు వీళ్ళిద్దరూ ఎందుకు కలిశారు, ఎందుకు విడిపోయారని కూడా మనం చూస్తే, ఆమె ఒక పెట్రోల్ బంక్ దగ్గర కనుక వచ్చినప్పుడు మన Telangana లో ఆమె కార్ రిపేర్ అయిందంట. ఆమె అప్పుడు ఇబ్బందిలో ఉన్నప్పుడు ఈ Sri Varshini వెళ్ళి అఘోరికి సహాయం చేసింది. అప్పుడు అఘోరి కూడా ఆమె వంక చూసి తన కళ్ళతోటి ఏదో శాసించిందట ఆమెకి. అప్పటి నుంచి కూడా ఇక Sri Varshini అనే ఆమె మనసు కూడా మారిపోయింది. ఈ విధంగా తొలిసారి చూసినటువంటి చూపులోనే అఘోరి తన మంత్రశక్తులతో శ్రీవర్షిణిని ఆకర్షించింది. అప్పటి నుంచి కూడా ఈ అమ్మాయి ఇక చదువు సంధ్య అన్నీ కూడా మర్చిపోయి వదిలిపారేసేసి ఆ వెంబడి చూడటం తిరగడం స్టార్ట్ చేసింది. వెంటనే ఇక Sri Varshini వాళ్ళ బ్రదర్ కూడా వచ్చాడంట. వీళ్ళందరూ కలిసి ఒక చోట విశ్రమించారు. కానీ ఈ యొక్క అఘోరి యొక్క జీవిత విధానం చూసి ఈ Sri Varshini వాళ్ళ బ్రదర్ కూడా ఎవరున్నారో తీవ్రంగా భయపడిపోయాడు అతను. ఎందుకంటే వాళ్ళు నగ్నంగా పడుకోవడం, వాళ్ళవి ఎంత వెరైటీగా ఉంటాయి అఘోరీల లైఫ్ స్టైల్, నగ్న పూజలు కానీ నగ్నంగా పడుకోవడం, నగ్నంగా తినడం, వాళ్ళ పూజలన్నీ చూసినటువంటి ఇతను తీవ్రంగా భయపడిపోయి అమ్మో ఏంది ఇలా జరుగుతుంది, ఈమె ఇలా చేస్తుంది అంటే అఘోరి అని చెప్పేసి అనుకున్నాడు. కానీ ఆ Sri Varshini మటుకు తీవ్రంగా ఈ యొక్క అఘోరితో ఆకర్షితురాలైంది. చివరికి వాళ్ళ పేరెంట్స్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా సరే తాను ఏమంబడే ఉంటాను అని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ అఘోరి మాత కూడా Sri Varshini అనేటువంటి ఆమె ఒక కన్య, ఈ యొక్క పెళ్లి కాని కన్య కాబట్టి ఈ కన్యత్వంతో ఉన్నటువంటి కొన్ని పూజలు ఉంటాయి, నగ్న పూజలు, కొన్ని రకాలైనటువంటి శక్తులకి పూజ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ అమ్మాయిని కూడా తన వెంబడి తీసుకొని వెళ్తున్నది. వీళ్ళిద్దరూ కూడా ఇక నార్త్ ఇండియాకి వెళ్ళారు. అన్ని జ్యోతిర్లింగాలు కూడా చూస్తాము అని చెప్పేసి కూడా వీళ్ళు ప్రకటించడం జరిగింది. కానీ ఒక రెండు జ్యోతిర్లింగాలు చూశారు అంతే. మరి ఏ జ్యోతిర్లింగంలో చూడటం వల్ల ఏం కలిగిందో ఏమో కానీ ఇక Sri Varshini ఇదివరకు ఆమె విడుదల చేసినటువంటి వీడియోలు చూసినటువంటి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఈమె ఓంకారేశ్వరికి ఎప్పుడైతే వెళ్ళిందో తర్వాత వెంటనే కూడా వాళ్ళు వచ్చేసేసి స్థానిక పోలీసులు కూడా తీసుకొని వచ్చేసేసి ఈ వెంబడి పడిపోయి వెంటనే ఈమెను పట్టుకున్నారు. పట్టుకొని తన వెంబడి తీసుకెళ్ళే వాళ్ళు అని చెప్పేసి కూడా తీవ్రమైనటువంటి గొడవ చేయడం జరిగింది. వాళ్ళు ఆ Sri Varshini ఎంత చెప్పినా కూడా వినకుండా కూడా ఆ అమ్మాయిని కూడా వీళ్ళు తీసుకుపోతున్నారు. ఆ అమ్మాయికి ఏం జరిగింది ఏంటి అనేటువంటిది కూడా వీళ్ళకు ఉన్నటువంటి డౌట్. అసలు ఏం జరిగింది అనేటువంటిది ఒకసారి మనం కనుక్కుందాము. ఈ యొక్క అఘోరి మాతకు కూడా ఒకసారి ఫోన్ చేసి ఆమె యొక్క ఒపీనియన్ ఏంటనేది కూడా మనం ఒకసారి తెలుసుకుందాం.
రీచ్ అవ్వట్ల.
The number you're calling is currently switched off. Please try later.
Aghori మాత అది స్విచ్ ఆఫ్ వస్తున్నది,
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది. దయచేసి కొంత సమయం తర్వాత మళ్ళీ ప్రయత్నించండి.
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वो अभी स्विच ऑफ है।
జూమ్ చేసుకుంటా.
कृपया कुछ समय पश्चात प्रयास करें। The number you're calling is currently switched off. Please try later.
మీరు కాల్ చేస్తున్న.
సరే, ఈ అఘోరి మాత నెంబర్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. ఆమె ప్రజెంట్ ఓంకారేశ్వర దగ్గర ఉంది. మరి ఆమెకి ఏమైనా ప్రమాదం జరిగిందేమో తెలియదు. ఎందుకంటే ఆమె Sri Varshini వెళ్ళడంతో తీవ్రంగా దుఃఖిస్తున్నది. కొన్ని ప్రముఖ ఛానల్స్తో కూడా ఇంటర్వ్యూలు ఇస్తున్నది. ఒకవేళ ఆమె ఏమైనా ఆత్మహత్య ప్రయత్నం చేసిందా లేకపోతే ఆ నర్మదా నదిలో దూకిందా తెలియదు. కాబట్టి ఏదేమైనా అఘోరి అనేటువంటి ఆమె గురించి కూడా మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆమె ధర్మాన్ని కాపాడతానని చెప్తుంది కాబట్టి ఆమె నిజంగా ధర్మాన్ని కాపాడడానికి వచ్చిందా లేకపోతే ఇంకేదైనా పూజలు చేయడానికి వచ్చిందా అనేటువంటిది కూడా మనం త్వరలో కూడా తెలుసుకుందాం. ఈ యొక్క Sri Varshiniతో కూడా మాట్లాడి అన్ని విషయాలు కూడా మనం తెలుసుకొని త్వరలో కూడా మీ అందరి ముందు కూడా ఆమె గురించి కూడా తెలియజేయడం జరుగుతుంది. నమస్కారం.